హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 25. ప్రణవ్ అమ్ములుని ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పటి నుంచి ప్రణవ్ మీద నవీకి ఒక ఎనిమీ లాంటి ఫీలింగ్, ఇంకా కోపం కూడా వస్తుంది. కానీ ఎంతైనా బెస్ట్ ఫ్రెండ్ కదా, వాళ్ళ నాన్నకి కూడా చాలా హెల్ప్ చేశాడు, తన కోసం జాబ్ వదిలేసి ఇక్కడ పనిచేస్తున్నాడు అన్న కన్సర్న్తో ప్రణవ్ ఇప్పటి వరకు బ్రతికి బట్టగట్టగలిగాడు. లేదు ఇంకెవరైనా ఆ మాట చెప్పి ఉంటే అతని ముందు ఈ పాటికి చచ్చి పోస్ట్ మార్టం అయి ఉండేవాడు. కార్తో కానీ గుద్దిస్తే చచ్చి ఊరుకుంటావు రాస్కెల్, నా ప్రేమకి పోటీ వస్తుందే కాక మళ్ళీ నాతో పాటే హాస్పిటల్కి వస్తాను లిఫ్ట్ ఇవ్వమని అడుగుతున్నావా? ఫ్రెండ్ అని ఆలోచిస్తున్నా అంతే, లేదంటే ఈ పాటికి గుద్దిచ్చుండేవాడిని. నువ్వు నరకానికి పార్సల్ అయిపోయి యముడికి హాయ్ చెప్పేవాడివి అంటూ పిసుక్కుంటూ ఉన్నాడు నవి. కార్ గ్లాసెస్ దించి ప్రణవ్ వైపు తినేసేలా చూస్తూ, నేనెందుకు నరకానికి వెళ్తాను? నేను చాలా మంచివాడిని, అమాయకుడిని, ఉత్తముణ్ణి, పైగా అనన్యకి పర్ఫెక్ట్ జోడిని. నేను స్వర్గానికి వెళ్తాను కానీ నరకానికి కాదు. నీ గురించి నువ్వే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నావా ప్రణవ్ బాబు? నవీ గారికి తిక్కలేస్తే మీ పరిస్థితి తలుచుకుంటుంటే నవ్వు ఆగట్లేదు బాబా. అనన్యకి పర్ఫెక్ట్ జోడీ అన్న దగ్గరే నవీకి కోపం పీక్స్కి వెళ్తుంటే ఆ కోపాగ్నికి ఆజ్యం పోస్తూ వచ్చి నవీ పక్క సీట్లో కూర్చుని ఎఫ్ఎంలో తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము సాంగ్ పెట్టి ఆ సాంగ్ని హమ్ చేస్తూ, త్వరగా పోనీరా మచ్చా, 2 రోజులైంది అనన్యని చూసి, తనని చూడాలని నా తనువు మనసు తహతహలాడిపోతున్నాయి అంటూ నవీని తొందర పెడుతూ ఉన్నాడు ప్రణవ్. ప్రణవ్ వైపు గుర్రుగా చూస్తూ తనువు మనసు అని అన్నదానికి మొహం గంటు పెట్టుకొని మెదడులో ఒక ఐడియా మెదలడంతో ఈవిల్ స్మైల్ చేస్తూ ప్రణవ్ వైపే చూస్తూ, నీ అందమైన ముఖాన్ని అనన్యకి చూపించడానికి వెళ్దామా అని కార్ని ముందుకు దూకించాడు నవి. ప్రణవ్ బాబు, నీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. గోవిందా గోవిందా, ఓ ఏడుకొండలవాడా, పాపం మా ప్రణవ్ బాబుని నువ్వే రక్షించాలి. టైం చూస్తే లంచ్ టైం కావస్తుంది. సావిత్రి గారు లేచి జ్యూస్ తాగుతూ పాతకాలం నాటి సంగతులేవో చెప్తూ ఉంటే అందరూ వింటూ ఉన్నారు.
అమ్ములు నవి ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూస్తూ ఉంది. చక్రి వంశీతో చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు. అబ్బా, లంచ్ టైం కావస్తుంది. ఆత్మారాముడు ఆకలి ఆకలి అంటున్నాడు. ఉదయాన్నే ఎప్పుడో తిన్న ఉప్మానే, ఆకలి దంచి కొడుతుంది. మన లంచ్ సంగతి ఏంటి అంది సౌమ్య. అబ్బా, ఇప్పుడు తిండిగోల దీనికి అని జాను విసుక్కుంటూ ఉంటే అప్పటి వరకు ఛార్జింగ్లో ఉన్న తన మొబైల్ తీసుకుని నోటిఫికేషన్స్ చెక్ చేస్తున్న అమ్ములుకి నవీ నుంచి మెసేజ్ వచ్చి ఉండడంతో ఓపెన్ చేసి చదివి, మన కోసం నవీ సార్ లంచ్ తీసుకొస్తున్నారంట అని చెప్పి ఏదో ఆలోచిస్తూ ఉంటే, ఏంటే ఆలోచిస్తున్నావు అంది జాను. అది కాదు, సార్ మెసేజ్లో లంచ్తో పాటు ఒక పండు కోతిని కూడా తీసుకుని వస్తున్నాను అన్నారు, దాని అర్థం ఏంటి అని ఆలోచిస్తున్నా అంది అమ్ములు సాలోచనగా. సార్ కోతి బొమ్మని తెస్తున్నారేమో చక్రి ఆడుకోవడానికి అంది సౌమ్య. అది విన్న చక్రి, హే మామయ్య నాకు మంకీ బొమ్మ తెస్తున్నారు అని గంతులు వేయడం స్టార్ట్ చేశాడు. చక్రి వేసే గంతులని అపురూపంగా చూస్తూ ఉన్నాడు వంశీ. చక్రి వైపే ప్రేమగా చూస్తూ, నువ్వు నన్ను నాన్న అని పిలిచే రోజు కోసం వెయిట్ చేస్తున్నా కన్నయ్య, ఎప్పుడు పిలుస్తావు నన్ను నాన్న అని అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. వంశీ చక్రిని అంత ప్రేమగా చూస్తూ ఉండడం సావిత్రి దృష్టిని దాటిపోలేదు. Land Cruiser high end race variant car. Driving సీట్లో నవి, నవి పక్కన ప్రణవ్. స్లోగానే డ్రైవ్ చేస్తాడులే అన్న నిర్లక్ష్యంతో సీట్ బెల్ట్ కూడా పెట్టుకోకుండా ఎఫ్ఎంలో లవ్ మెలోడీ సాంగ్స్ పెట్టుకొని హమ్ చేసుకుంటూ ఆరంగా కూర్చుని ఉన్న ప్రణవ్ నవి ఒక్కసారిగా స్పీడ్ పెంచడంతో నవి వైపు చూస్తూ ఉంటే ఒక్క క్షణం ప్రణవ్ వైపు కన్నింగా చూస్తూ ఒక ఈవిల్ అండ్ డెడ్లీ లుక్ ప్రణవ్కి విసిరి కన్నింగ్ స్మైల్తో చుమ్మ అని రైట్ హ్యాండ్తో ఒక ఫ్లయింగ్ కిస్ ప్రణవ్కి ఇచ్చి 120 స్పీడ్తో కార్ని దూకిస్తూ నవి మెడకు ఉన్న టై తీసి ప్రణవ్ చేతుల్ని లాక్ చేసి సడన్ బ్రేక్స్ వేస్తూ హై స్పీడ్తో హాస్పిటల్ వైపుకి పోనిస్తున్నాడు నవి. నవి డ్రైవ్ చేసే స్పీడ్కి వేస్తున్న సడన్ బ్రేక్స్కి ప్రణవ్ హెడ్ కార్ డాష్బోర్డ్కి ముద్దుల మీద ముద్దులు పెట్టడం వల్ల ముక్కు పగిలి రెడ్గా మారిపోయింది. సీట్ బెల్ట్ పెట్టుకుందామన్నా నవి చేతులు టైతో నాట్ చేసేసి లాక్ చేసి ఉండటం వల్ల సీట్ బెల్ట్ పెట్టుకోలేక Navi go slow, my nose hurting, please రా చోడదోనా అంటూ అరిచి గీ పెట్టి మొత్తుకుంటున్నా ఆ అరుపుల్ని ఏదో ఫాస్ట్ బీట్ మ్యూజిక్ లాగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ హెడ్తో స్టెప్పులు వేస్తూ ఇంకా హుషారుగా ఇంకొంచెం స్పీడ్గా డ్రైవ్ చేశాడు నవి. హాస్పిటల్ దగ్గర కారు ఆపి దిగి వెళ్ళి ప్రణయ్ వైపు ఉన్న డోర్ని తీసి రాజావారు వేం చేయండి అని చేతులు చాపాడు నవి. నాకు టైం వస్తుందిరా అప్పుడు చెప్తా అని మనసులో అనుకుంటూ ముందు చేతులకు కట్టి ఉన్న టై విప్పండి ఎండి గారు అంటూ కారులోంచి దిగాడు ప్రణవ్. ముక్కు మంట పెడుతుంటే చిర్రుబుర్రులాడుతూ వెటకారంగా ప్రణవ్ వైపు చూస్తూ చేతికి ఉన్న టై విప్పి తన కాలర్కి సెట్ చేసుకుంటూ ఇప్పుడు వెళ్ళి చూపించు నీ అందమైన ముఖాన్ని అనన్యకి అంటూ స్ట్రెస్ చేసి మరీ అన్నాడు నవి. ముఖం మార్చుకుని పగిలిన ముక్కుని రుద్దుకుంటూ నవి వైపే చూస్తున్నాడు ప్రణవ్. నిన్ను అనన్యని తొందరగా ఒక్కటి చేద్దామనుకుంటే నువ్వు నాకే స్పాట్ పెట్టావు కదరా అని నవీని మనసులోనే తిట్టుకుంటూ పచ్చడిగా పగిలిన ప్రణవ్ ఫేస్ని శాడిస్టిక్ లుక్స్తో చూస్తూ కార్నర్ స్మైల్ విసిరాడు నవి ప్రణవ్ బాబుకి. దుర్మార్గుడా, నువ్వు అనన్యకి అందంగా కనిపించడానికి నా ఫేస్ని ఇలా చేస్తావా? నువ్వు అనన్య చేతిలో ఎప్పుడో ఒకప్పుడు తన్నులు తింటావు, ఇదే నీకు నా శాపం అన్నాడు రగిలిపోతూ. హా తొక్కలే, నువ్వో పెద్ద విశ్వామిత్రుడివి అని నీ శాపం నాకు తగులుతుంది పోబే అంటూ ముక్కు నొప్పిగా ఉందా అని ప్రణవ్ ముక్కుని పట్టుకుని గట్టిగా ప్రెస్ చేస్తూ సింపతిగా అమాయకంగా చూస్తూ ఉన్నాడు నవి. అబ్బా నొప్పిరా రాక్షసుడా, చేయాల్సిందంతా చేసి ఎంత అమాయకంగా అడుగుతున్నావురా అంటూ నవి స్టమక్లో చిన్నగా పంచిచ్చి ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు ప్రణవ్. రూమ్ నెంబర్ ప్రణవ్కి టెక్స్ట్ చేసి పైకి వెళ్ళడానికి లిఫ్ట్ బటన్ ప్రెస్ చేయగానే టొమాటో డెలివరీ బాయ్ నుంచి కాల్ వచ్చింది. డెలివరీ అతనికి లిఫ్ట్ దగ్గరికి రమ్మని చెప్పి డెలివరీ బాయ్ వచ్చాక ఆర్డర్ పిక్ చేసుకొని లిఫ్ట్లో తను వెళ్ళాల్సిన ఫ్లోర్కి వచ్చాడు నవి. చేతిలో కవర్స్ పట్టుకొని రూమ్లోకి ఎంటర్ అవుతున్న నవీని చూసి, మాయా మాయా మరేమో నాకు కోతి బొమ్మ తెస్తాను అని ఈ అక్కకి మెసేజ్ చేశారు కదా అని అమ్ములు వైపు చూపించి, నా కోసం కోతి బొమ్మ తీసుకొచ్చావా అని ముద్దు ముద్దు మాటలతో చక్రి అడుగుతుంటే చిన్న చిరునవ్వు నవ్వుతూ వస్తుంది నానా నడుచుకుంటూ అంటూ తన చేతిలో ఉన్న కవర్స్ని పక్కన పెట్టి చక్రిని ఎత్తుకుని బుగ్గ మీద కిస్ చేశాడు నవి అమ్ములుని ఓరకంట చూస్తూ.
నవి కళ్ళతో తన కళ్ళను ఒక్క క్షణం కలిపి మళ్ళీ చూపు తిప్పేసింది అమ్ములు. నవి ముద్దు పెట్టిన చోట రుద్దుకుంటూ, నా కోతి బొమ్మ ఎక్కడ మాయా అన్నాడు చక్రి కొంచెం గారంగా ముద్దుగా ముఖం పెట్టి. అప్పుడే పగిలిన ముక్కు రెడ్గా మారిన ఫేస్తో అక్కడికి వచ్చాడు ప్రణవ్. ప్రణవ్ని కింద నుంచి పైకి ఒకసారి చూసి, నువ్వు తెస్తాను అన్న కోతి ఈ అంకులా? ఈ అంకుల్ ముక్కెందుకు ఇంత రెడ్గా అయింది మాయ్యా అంటూ ప్రణవ్ ముక్కుని పట్టుకుని బలంగా ఒత్తాడు చక్రి. చక్రి బలంగా ఒత్తడంతో ప్రణవ్ నొప్పికి అమ్మా అని అరిచాడు. ప్రణవ్ అలా అరుస్తుంటే నవి శ్రవణానందంగా వింటూ కార్నర్ స్మైల్ చేస్తూ, మండుతుందా? అలాగే ఉంటుంది మరి నా పిల్ల జోలికి వస్తే. ఇప్పుడు చూపించరా, చూపించు నీ అందమైన రెడ్ టమాటో ఫేస్ని అనన్యకి అని లుక్స్తోనే ప్రణవ్కి చెప్తున్నాడు నవి. అయ్యో చక్రి, అంకుల్ నోస్కి బాలేదమ్మా అని కవిత అంటుంటే, మీ ముక్కుకి ఏమైంది అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న హ్యాండ్ కర్చీఫ్ తీసి ప్రణవ్ ముక్కు ఇంకొంచెం రెడ్గా అయ్యి ఉంటే కర్చీఫ్లో ఏదో లోషన్ లాంటిది వేసి ప్రణవ్ ముక్కుకి అమ్ములు పూసింది. అమ్ములు అలా చేయడంతో అప్పటి వరకు కార్నర్ స్మైల్ చేస్తూ చూపులతోనే ప్రణవ్ని టీజ్ చేస్తున్న నవి ఫేస్ పొసెసివ్గా ఇంకా కొంచెం సాడ్గా పెట్టాడు. చూసావా తనకి నా మీద ఎంత ప్రేమ ఉందో అన్నట్టు లుక్స్ విసురుతూ నవ్వికి ప్రాడ్గా స్మైల్ చేస్తూ, అబ్బా కొంచెం నొప్పిగా ఉంది అంటూ అమ్ములు దగ్గర యాక్ట్ చేస్తూ ఉన్నాడు ప్రణవ్. మిస్ అనన్య అని నవ్వి షౌట్ చేయడంతో ప్రణవ్కి దూరంగా జరిగి నవ్వి వైపే అయోమయంగా చూస్తూ ఉంది అనన్య. నేనేం చేశాను అన్నట్టు అతను ఎందుకంత లౌడ్గా షౌట్ చేశాడో అర్థం కాక. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.